రాంపురం రెడ్డి సోదరులు ఎలాంటి వివక్ష లేని పాలన కొనసాగిస్తున్నారని కోసిగిలో వైఎస్ఆర్సీపీకి చెందిన వాల్మీకి నాయకులు అన్నారు.
కర్నూలు జిల్లా కోసిగిలో సీనియర్ నాయకులు నాడిగేని నరసింహులు స్వగృహంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ మండల నాయకులు మాట్లాడుతూ ఎటువంటి కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తూ పాలన సాగిస్తూ ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్నారన్నారు. ఎంతో మంది బీసీలకు ఉన్నత పదవులు కట్టబెట్టి పక్కనే కూర్చోబెట్టుకుని సలహాలు సూచనలు గ్రామాలలో అభివృద్ధి బాటలు వేశారన్నారు. ప్రస్తుతం మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్న మాధవరం రాఘవేంద్రరెడ్డి కూడా మొన్నటి వరకు పక్కనే ఉండి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి పాలన చేశాడని గుర్తు చేశారు. బీసీలు అంతా ఒకటి కాదని, ఎవరు పార్టీ వారిదని, ఎమ్మెల్యే బాలనాగిరెడ్డిపై రాఘవేంద్రరెడ్డి చేసిన ఆరోపణల్లో ఎటువంటి వాస్తవం లేదని, దమ్ముంటే ఎన్నికల్లో మీ సత్తా ఏంటో చూపించాలని, మా ఎమ్మెల్యే సత్తా ఏంటో మేము చూపిస్తామని వారు సవాల్ విసిరారు. ప్రతి సమస్య పక్కన కూర్చోబెట్టుకుని అడిగే తత్వం రాంపురం రెడ్డి సోదరులది అని సీనియర్ నాయకులు నాడిగేని నరసింహులు స్పష్టం చేశారు.
ప్రజారాజ్యం చేసిరి, తెలుగుదేశం చేసిరి, మరి బాలాజీ కుంభం మోసిరి, మరి పొద్దు టీడీపీ వస్తే టీడీపీ బాలారెడ్డిని తిడతాయి కదా.
మల్లారెడ్డి
ఆయన కూడా బ్యాంక్ బ్యాంక్ సర్పంచ్ తన బీసా
ఆయనకని ఇచ్చింది కదా, అతని ఎంత
జిల్లా చే
రెడ్డిసా?
జిల్లా చైర్మన్ ఇచ్చింది కదా, ఆయన అట్లే రెడ్డే చేస్తున్నా అతనే చేసుకుంటున్నా
బ్యాంక్ చైర్మన్ ఇచ్చిండు కదా ఆయన. వాళ్ళకి వచ్చే కమిషన్ అంతా రెడ్డోళ్ళు తీసుకుంటుండ్రా లేకుంటే తాము
తానే చేస్తున్నా.
ఓన్లీ ఫ్యాక్టరీ మడ్డుకునే సౌకర్యాలు అయ్యి కొంతమంది లైన్స్ ఆడుతున్నారు.
తీసుకుంటుండ్రా?
అదల్లా విమర్శించేది మనకి ఏంటి, ఆయన నువ్వు సీట్ తెచ్చుకున్నావు కదా, గెలుచుకో, నీ టికెట్ వచ్చానన్నావు కదా, నీ నీ వెనక బీసీలు ఎంతమందో చూపించుకో, మా ఎమ్మెల్యే వెనక ఎంతమంది ఉండో మేము చూసుకుంటాం.
గెలుచుకుంటే అయిపోయా,
అంతేగాని మా రెడ్డోళ్ళు చలాయిస్తారు, బీసీలని అడ్డు ఏమి పని సాగనీరు అనేది పద్ధతి కాదు. ఇది ఇది ఎంతవరకు మేము అంతా ఎంపీపీలు ఫండ్స్ ఏమో, ఎం సర్పంచ్ ఫండ్స్ ఏమి ఎవరి ద్వారా చేసుకుంటున్నాం, ఎట్లా ఖర్చు పెట్టాలో అనేది మాకు తెలుసు. రెడ్డిగానే చెప్తుంటాడు ఆయన, ఏ ఏది ఏ రూపంలో చేసుకోండి అని చెప్తున్నాడు. కానీ ఆయన మమ్మల్ని పక్కకు పెట్టి ఆయనే చేయడం సాధ్యం కాదు ఇది. ఆయన ఊకే ఉత్తి మాటలు మాట్లాడొద్దండి, మీరు ఇలా మాట్లాడితే బాగలేదు. ఏదైనా ఉంటే మీ ఎంపీ ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నారు కదా, చూపించుకోండి, దాన్ని సంతోషిస్తాం.
గెలుచుకొని పని చేయమన్నా.
మా ఎమ్మెల్యే మేము గెలిపించుకుంటామో మీరు గెలి చూస్తాం. అంతేగాని లేనిపోని పుట్టించుకుని మాట్లాడేది ఇది సమయం కాదని ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాం. ఏ ఏమి ఆయన ఆయన చేసినారా ఎవరన్నా? ఎందుక తా తాముగానే అధికారంలో ఉన్నారు కదా, ఏం చేసినారు? ఎందుకు ఇందుకు ముందు ఉన్నారు. మా ఎమ్మెల్యే నలభై రోడ్లు వేసినారు, ఎక్కడ గలీజు లేకుండా ఉంటే ఈ పొద్దుడు వర్గానే వేసినాడు.
పద్నాలుగు సంవత్సరాలు టీడీపీలో అధికారం ఉంది, వాళ్ళు ఏం చేసినారు? ఏం చేయలేదు. పులికాం ప్రాజెక్ట్ నుంచి మేము నీళ్ళు తెచ్చినారు, తాగునీరు. ఇంకా ఫిల్టర్ బెడ్లు కానీ బిగిస్తున్నారు తాగునీరుకి. ఎమ్మెల్యే ఎంత కష్టపడుతున్నారో మాకు తెలుసు, కానీ వాళ్ళు ఏమో మాట్లాడుతున్నారు ఊరికనే. మమ్మల్ని ఎంత ఎమ్మెల్యే నీళ్ళు నీళ్ళ విధంగా ఎంత కష్టపడుతున్నాడో అందరినీ ఎటువంటి సర్పంచ్లు కానీ ఎంత అందరిని పిలిచి నీళ్ళు నీళ్ళు తాగునీటి నీళ్ళ సమస్యలకి ఎప్పటికైనా కానీ ఇప్పటికైనా మీటింగులు పెట్టి ఎక్కడైతే ఇబ్బంది ఉండదో చూసుకోండి చూసుకోండి అనే సమస్య చెప్తున్నాడు. కానీ ఎప్పుడు చెడు మాట చెప్పే అవకాశం మా ఎమ్మెల్యే దృష్టిలో లేదు.
మనం డైరెక్ట్ అతను సీట్లో కూర్చుంటాం.
డైరెక్ట్ ఎమ్మెల్యే పిలుచుకొని మాట్లాడుతున్నాడు, మా ఏం ఏం ఇబ్బంది ఉంది మీకు, ఏం సమస్య ఉంది ఊర్లో, ఏ ఏమన్నా సమస్యలు ఎట్లా ఏమని అడుగుతున్నాడు. కానీ మమ్మల్ని కింద పెట్టి అప్పుడు కూర్చుని ఆయన పక్కలోనే పెట్టి కూర్చుని పెడతాడు, మమ్మల్ని పెట్టి చెప్తాడు. కానీ మమ్మల్ని కింద పెట్టి ఎప్పుడు మమ్మల్ని చేయలేదు ఆయన.
తక్కువ చేసేప్పుడు చూడలేదు.
తక్కువ తక్కువే చేయలేదు మమ్మల్ని బీసీలని. ఆయన దృష్టిలో బీసీలు తక్కువ చేసే సూచన ఎప్పటికి లేదు.
మన బాలనాగిరెడ్డిని, మన మురళిరెడ్డి గారిని వాల్మీకిల్ని కించపరిచే విధంగా మాట్లాడినారని రాఘవేంద్ర రెడ్డి గారు చెప్తున్నారు. అది అబద్ధం. వాల్మీకిలకి ఎంత నాయకత్వము వర్తించాలో అంత నాయకత్వం వర్తించినారు. ఏ పదవి ఎవరికి ఇయ్యాలో ఈ మండలం మొత్తం వాల్మీకి సోదరులకే ఎక్కువ పాదర్తన ఇచ్చినారు బాలనాగిరెడ్డి గారు కానీ మురళిరెడ్డి గారు కానీ. ఎవరిని కించపరిచే విధంగా ఎవరిని మాట్లాడలేదు. ఒక పదవి లేకుండా కూడా కింద నిలబడితే మా ఎమ్మెల్యే ఏ ఆడ ఆ పిల్లోడు నిలబడినాడు, ఇటుకి పిల్లోండే వచ్చి స్టేజ్ మీద కూర్చుని మన అనే ప్రవర్తన మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారిది. అలాంటి వారిని ఈరోజు రో రోడ్లు చూసుకున్నాడో లేదో, రోడ్ల మీద వెళ్తున్నాడో లేదో అనే రాఘవేంద్ర రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పటి నుంచి నువ్వు పల్లెటూర్లకు తిరుగుతున్నావు, నువ్వు ఎప్పుడైనా బయట తిరిగిన ఎక్కితే బాలనాగిరెడ్డి గారు ప్ర ప్రతి ఒక్క ఊరికి ఈ ఎండ అనక వాననక గాలి అనక ప్రతి ఒక్క ఊరికి బాలనాగిరెడ్డి వారసులు అయితేనేమి, బాలనాగిరెడ్డి గారిని అయితేనేమి ప్రతి వారానికి ఒక్కసారైనా ఒక ఊరికి వచ్చిపోతారు, వారానికి ఒక్కసారైనా ఒక ఊరికి వచ్చిపోతారు. రోడ్లే సరిగా లేవని చెప్తుండవు. యారు ఊర్లో రోడ్లు లేవో నాకు వచ్చి చూపించమంటే చూపిస్తాను నీకు. వచ్చి వస్తే రాఘవేంద్ర రెడ్డి గారు వస్తే యా రో ఊర్లో ఎంత అభివృద్ధి చేసినాడో బాలనాగిరెడ్డి గారు, యా ఊరికి ఏ నీళ్లు ఏం సమస్య తీర్చినాడో అన్నీ చెప్తాం. నీవు ఊకే కించపరిచే విధంగా ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారని ఏదో నోరు దగ్గర పెట్టుకోవాలి, నోరు జారే మాటలు మాట్లాడకూడదు. మమ్మల్ని చేతులు కట్టి బయట నిలబెట్టిన వార్తలు ఎప్పుడున్నాయి? నిన్ను కూడా ఇంతకుముందు నీవు వైసీపీలో ఉన్నావు, మీ నాయన వచ్చినాడు, ఏడ కూర్చొని పెట్టినాడు మిమ్మల్ని?
స్టేజ్ ఎక్కి మాట్లాడా.
ఆయనకంటే ఎక్కువ స్థాయిలో కూర్చుని పెట్టినాడు మీ నాయన్ని. అది కూడా గుర్తించుకోలేదా రాఘవేంద్ర రెడ్డి గారు? చూసి తెలుసుకో మాట్లాడాలి. ఇంతకంటే ఇంక ఎక్కువ నీకు సమయం మేము ఇయ్యము. వాల్మీకుల మీద ఎక్కువ నువ్వు విమర్శించే మాటలు మాట్లాడితే మేము కూడా భరించుకోము. నీకు వాల్మీకి టికెట్ ఇచ్చింటాడు, నీ సత్తా ఏమో నువ్వు చాటుకో, మా బాలనాగిరెడ్డి గారి సత్తా ఏమో మేము చాటి చూపిస్తాం దానికి.